నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాస కార్మికుల రక్షణ కోసం మరియు చట్టపరమైన విషయాలు మరియు డిజిటల్ సంస్కరణ విషయంలో కువైట్లో ఒక సమావేశం అయితే జరగడం జరిగింది. వివరాలేకి వెళితే, కువైట్ దేశం తన యొక్క అభివృద్ధి దృక్పథం మరియు స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలకు అనుగుణంగా ప్రవాస కార్మికుల హక్కులను ప్రోత్సహించడానికి మరియు వాళ్లకు న్యాయమైన పని వాతావరణాన్ని అందించడానికి తన అచంచలమైన నిబద్ధతను పునరుద్ధరించింది. అలాగే కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిర్వహించిన సమావేశంలో ఈ యొక్క అంశాల గురించి చర్చించడం జరిగింది. మానవ హక్కుల వ్యవహారాల విభాగం ప్రాతినిధ్యం వహించింది. Public Authority for Man Power, Kuwait Chamber of Commerce and Industry, General Federation of Kuwait Trade Union ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా కువైట్లోని ప్రవాస కార్మికుల రక్షణ కోసం, అలాగే కువైట్లోని ప్రవాస కార్మికులు ఎటువంటి ఇబ్బంది పడకుండా వాళ్లకు సులభమైన పని వాతావరణాన్ని అందించాలని చెప్పి ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. కువైట్లో భవిష్యత్తులో మానవ అక్రమ రవాణా కేసులను నిరోధించడం, క్రమబద్ధమైన ప్రక్రియను నిర్ధారించడం, దౌత్య పాత్రను సక్రియం చేయడం లక్ష్యంగా కార్మికుల నియామకాల కోసం డిజిటల్ ప్లాట్ఫామ్ కోసం తాజా సమావేశంలో చర్చించబడ్డాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ దేశం ఆన్లైన్ వైపు వెళుతూ ఉంది. మరోవైపు ఇప్పటికి కూడా ప్రవాస కార్మికులకు సంబంధించి అనేక సమస్యలు అలాగే పెండింగ్లో ఉన్నాయి. ఒక కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసుడు ఒక అధికారికి ఫిర్యాదు చేస్తే ఆ సమస్య త్వరగా పరిష్కారం కాలేదు. అలాగే ముఖ్యంగా కువైట్లో ప్రవాసులు మానవ అక్రమ రవాణాకు గురవుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క రక్షణ కానీ భద్రత కానీ లేకపోతే వాళ్ళు పనిచేసే చోట వాళ్ళకు అనుకూలమైన వాతావరణం లేదు. పని ఒత్తిడి రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. వీటినన్నిటినీ దృష్టిలో ఉంచుకుని ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరిగింది. ఇటువంటి సమావేశాలు ఇప్పటికీ ఎన్నో జరిగాయి, కానీ ఫలితాలు మాత్రం కనపరావడం లేదు. ఈసారి జరిగిన సమావేశమైనా సరే కానీ పూర్తిగా ఆచరణలోకి రావాలని చెప్పి మనమందరం అయితే ఆశిద్దాం. ఎప్పుడైతే అవి ఆచరణలోకి వస్తాయో కువైట్లో ఉన్న ప్రవాసులకు రక్షణ కావచ్చు, పని కావచ్చు, జీతం కావచ్చు, అన్నిటికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఒక్కసారిగా పెద్ద పెద్ద వాళ్ళంతా సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో పలు అంశాలు చర్చించి దానిపైన ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా ఇలా సమావేశాలు నిర్వహించుకుంటూ పోతే ఎటువంటి లాభం లేదని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఈసారైనా సరే చర్చించిన అంశాలు ఆచరణలో పెట్టాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.